Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం సామెతల గ్రంథము 4వ అధ్యాయము 5వ చరణం. జ్ఞానము సంపాదించుకొనుము, బుద్ధి సంపాదించుకొనుము, నా నోటి మాటలను మరవకుము, వాటి నుండి తొలగిపోకుము. ఆమేన్. వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి అతి శ్రేష్టమైనటువంటి మాటలు. ఎందుకంటే మన యొక్క జ్ఞానాన్ని బట్టి, మన యొక్క బుద్ధిని బట్టి మనము అతిశయపడుతూ మరి దేవుని కంటే గొప్పవారిగా కొన్నిసార్లు మనము మరి జీవించే ప్రమాదం ఉందని ఈ లేఖన భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే జ్ఞానం ఇచ్చేవాడు దేవుడే, బుద్ధిని అనుగ్రహించేవాడు దేవుడే. ఒకవేళ నీకు జ్ఞానం ఉందనుకో దేవుని మహిమపరచు, బుద్ధి ఉందనుకో దేవుని మహిమపరచు. అయితే ఎప్పుడు మనం దేవుని మహిమపరిచేవారిగా ఉంటామంటే దేవుని యొక్క నోటి మాటలను మనం మరవకుండా వాటిని మన హృదయంలో, మన నోట, మన నాలుక ద్వారా మనం నిరంతరం ధ్యానిస్తూ మన మనసులో ఉంచుకున్నప్పుడు మాత్రమే మరి దేవుని ఘనపరిచే వారంగా మనం ఉంటామని ఈ లేఖన భాగం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఏ రీతిగా ఉన్నాం? దేవుని ఘనపరిచే వారంగా ఉన్నామా, లేకపోతే దేవుని మన యొక్క జ్ఞానాన్ని బట్టి మనం అతిశయించే వారంగా ఉన్నామనేటువంటి నీవు నేను మనల్ని మనం స్వపరీక్ష చేసుకోవాల్సిందిగా ఈ లేఖన భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటే ఈ లేఖన భాగం నీ నా జీవితంలో దేవుడు నిశ్చయంగా జరిగించి ముగించునుగాక. Amen, amen, amen.